కంటిచూపు పూర్తిగా పోయి ఆత్మహత్యే శరణ్యం అనుకుని పట్నాయక్ కుంగిపోతున్నప్పుడు స్నేహితులు అతడిని ఎలా ఆదుకున్నారో ఇంతకు ముందరి వీడియోలో విన్నారు కదా. అంధుల పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న నవలవ్య పట్నాయక్ హితబోధ పట్నాయక్ మీద ఎలా పనిచేసిందో ఇప్పుడు మీరు వినండి.
పర్లాకిమిడిలో నాకు ఎప్పుడూ చికిత్స చేస్తున్న డాక్టర్ ఒక ఆయన బరంపురంలో ఒక అంధుల పాఠశాలలో జరిగిన ఫంక్షన్కి ముఖ్య అతిథిగా వెళ్ళినప్పుడు అక్కడి వాతావరణం చూసి నన్ను గుర్తుకు తెచ్చుకున్నాడు. ఆ పాఠశాలను చూసినట్లయితే నా మానసిక పరిస్థితి బాగుపడవచ్చని ఆయనకి తోచడంతో మా అన్నయ్యకి కబురు పంపించాడు. మా నిత్యానందన్నయ్య వెళ్ళి ఆయన్ని కలిసినప్పుడు నన్ను బరంపురంలోని అంధుల పాఠశాలకు తీసుకువెళ్లమని సలహా ఇచ్చాడు. బరంపురంలో నేను ఒక అంధుల పాఠశాలను చూశానయ్యా. ఆ పాఠశాలలో విజయ్ కుమార్ రథ్ అనే మాస్టర్ తోటి, నవలవ్య పట్నాయక్ అని ప్రిన్సిపాల్ మేడంతోటి నేను మాట్లాడాను. ఎలాగూ మన భాస్కర్కి మనం కళ్ళు తెప్పించలేము, కానీ భాస్కర్ తెలివితేటల మీద నాకు నమ్మకం ఉంది. మన వాడిని ఒకసారి ఆ పాఠశాలకు తీసుకువెళ్ళి ఆ ఇద్దరితో మాట్లాడిస్తే వాడికి ఏదో ఒక దారి దొరక్కపోదు అని డాక్టర్ గారు మా అన్నయ్యతో చెప్పారు. అప్పటిదాకా బరంపురంలో అంధుల పాఠశాల ఉందన్న సంగతే నాకు తెలియదు. తెలిసి ఉంటే ఇంతకాలం ఆగకుండా నేనే ఒకసారి వెళ్ళి చూసి వచ్చేవాణ్ణి. నేను మా నిత్యానందన్నయ్యతో కలిసి బరంపురంలో ఉన్న అంధుల పాఠశాలకు వెళ్ళాను. ఆ పాఠశాలలో ఐదు వందల మంది అంధులు చదువుకుంటున్నారు. అక్కడి ఉపాధ్యాయులు చూపులేనంత మాత్రాన వచ్చిన నష్టం ఏమీ లేదు అన్నట్లు నన్ను ప్రోత్సాహపరిచేలా మాట్లాడుతుంటే నేను మాత్రం నా పాత ధోరణిలోనే నిరాశా నిస్పృహలతో మాట్లాడుతున్నాను. నా మాట తీరుబట్టి వాళ్ళు నా స్వభావాన్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. చూపు మధ్యలో పోవడం వల్లనే నేను పూర్తిగా డిప్రెషన్లో ఉన్నానని గ్రహించారు. అందులో నుంచి బయటపడటానికి నా ఇగో సహకరించడం లేదని కూడా వాళ్ళకి అర్థమైంది. అలా అతిగా ఆలోచించడం కూడా ఒక ఇగో లాంటిదే అని వాళ్ళ మాటల వల్ల అప్పుడే నాకు తెలిసింది. నా మాటలని ఓపిగ్గా విన్న తర్వాత ఈ ప్రపంచంలో నువ్వు ఒక్కడివే చూపులేనివాడని అనుకుంటున్నావా అని ప్రిన్సిపాల్ మేడం నన్ను ఒకే ఒక ప్రశ్న సూటిగా అడిగింది. అలా అనుకోవడం లేదు మేడం అని తటపటాయిస్తూనే చెప్పాను. అలాగైతే జీవితం మీద నీకు ఇలాంటి అభిప్రాయం ఎందుకుంది? నీ పద్ధతి చూస్తూ ఉంటే నీ ఒక్కడికే అంధత్వం వచ్చినట్లు, నువ్వొక్కడివే కష్టాలలో ఉన్నట్లు, వేరే వాళ్ళెవరికీ కష్టాలు లేవన్నట్లు అనుకుంటున్నావని నాకు అర్థమవుతోంది. అలాగైతే మా దగ్గర ఐదు వందల మంది పిల్లలు చదువుకుంటున్నారు. మన దేశంలో రెండు కోట్లకు పైగా అంధులు ఉన్నారు. వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ ఉందని నీకు తెలుసా అని అడిగింది. పూర్వం నా అంతరాత్మ నాకు ఎలా చెప్పిందో ఆవిడ కూడా అలాగే చెప్పడం మొదలుపెట్టారు. ఒక్కొక్కళ్ళ జీవితం ఒక్కోలాగా ఉంటుంది. అలాగే ప్రతి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. జీవితం గడిపేటప్పుడు అందులోని మాధుర్యాన్ని అనుభవించడానికి ప్రతీక్షణం ప్రయత్నం చేస్తూ ఉండాలి. జీవితంలోని రకరకాల అందాలను అనుభవించి ఆనందించగలగాలి. అంతేగాని నాకే ఇలాంటి కష్టం వచ్చేసిందేమిటి అని నువ్వనుకుంటే నీ గొప్పదనమేముంది? ఈ విశాల విశ్వంలో నువ్వు ఒక అణువు లాంటి వాడివి. నువ్వే కాదు, మనమందరమూను. కానీ ప్రతి అణువు ప్రతి కణము విశ్వగమనానికి ఎంతో అవసరమైనవి. ఇంత పెద్ద విశ్వంలో ఎన్ని అందాలు ఉన్నాయి, ఎంత అందమైన ప్రకృతి ఉంది, ఎన్నెన్ని రుచులు ఉన్నాయి.
మనం చూడలేకపోయినంత మాత్రాన వాటి అందం నశించిపోతుందా? ఆ అందాలను ఆస్వాదించడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. వాటిని అన్వేషించుకోవాలి. అవసరమైతే ఇతరుల సాయం తీసుకుని మన జీవిత పరమావధిని గ్రహించుకోగలగాలి. నీకేదైనా అవకరం కలిగినప్పుడు దాన్ని అంగీకరించి ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. అంతేగాని ఏడుస్తూ ఒంటరిగా కూర్చుంటే సమస్య పరిష్కారం అవుతుందా? నువ్వు ఒక మంచి స్కూల్లో చదువుకున్న తెలివైన కుర్రాడివి. దురదృష్టవశాత్తు నీకు చూపుపోయింది. అలాంటి నువ్వు నాకు చావు భయం పట్టుకుంది, గుండె వేగంగా కొట్టుకుంటోంది అని చెప్పడానికి సిగ్గుపడాలి. ఆవిడ అలా నన్ను తిడుతున్నట్లు ఏకతాటిగా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం వేసింది. మా అన్నయ్య కూడా ఆవిడ మాటలకు నేను నొచ్చుకుంటానేమో అని చాలా భయపడ్డాడు. కానీ ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పులేమున్నాయి? ఆవిడ వాగ్ధోరణికి అడ్డుకట్ట వేద్దామని మా అన్నయ్య ఆవిడికి ఏదో చెప్పబోతుంటే ఆవిడ పట్టించుకోకుండా తన పద్ధతిలోనే మాట్లాడుతోంది. మీ తమ్ముడి మీద ప్రేమ ఉంటే అతడికి ఎలా బతకాలో నేర్పించాలి. అంతేగాని జీవితంలో ఓడిపోయావు కనుక ఒక మూల కూర్చో అన్నట్లు మాట్లాడకూడదు. మీ తమ్ముడికి ఒక యోధుడిలాగా జీవితాన్ని నెగ్గడం నేర్పించండి. జీవితంలో చూపు లేకపోవడం వల్ల అతనికి ఎదురుపడే కష్టాలు సామాన్యంగా ఉండవు. వాటిని ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలో నేర్పండి. మనిషికి ఒక అవయవంలో లోపం వస్తే దానికి ఉండవలసిన శక్తి ఇంకో అవయవంకి వస్తుంది. అతనిలో ఉన్న బలాన్ని, శక్తిని గ్రహించి అతను గెలిచేలా మనం ప్రోత్సహించాలి. అంతేగాని ఓడిపోయానని చెప్పి అతను అస్త్రసన్యాసం చేస్తే మనం ప్రోత్సాహం ఇవ్వకూడదు అని మా అన్నయ్యకు చెప్పినట్లే చెబుతూ నాకు కూడా ఆవిడ హితబోధ చేసింది. ఒకరి మీద ఆధారపడి జీవితాంతం బతకాలి అన్న చేదు నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను మేడం అన్నాను. పిచ్చివాడా, నీకు తెలుసా, మా విజయ్ కుమార్ బాబు అంధుడే. కానీ అతడు లేకపోతే నేను ఈ పాఠశాలని ఒక్క నిమిషం కూడా నడపలేను. ఈ పాఠశాలని విజయవంతంగా నడిపించడంలో నాకు అతనితో పాటు ఎంతమంది సహాయం చేస్తున్నారో తెలుసా? మానవుడు సంఘజీవి. అతను ఒంటరిగా ఏ పనిని సాధించలేడు. ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరి మీద ఆధారపడవలసిందే. ఇంకా ఏమన్నా చెప్పమంటావా అని అడిగింది. ఇక అవసరం లేదని చెప్పాను.
అయినా ఆవిడ ఆగలేదు.
ఇప్పటిదాకా నీకు వస్తున్న ఆలోచనలు చూస్తే నువ్వు సిగ్గుపడాలి. నీకు ఉన్న బలం నీ ధారణాశక్తిలో ఉందని నాకు అర్థమవుతోంది. నువ్వు కళ్ళతో చదవలేవు గనక చెవులతో విని నేర్చుకో. నీకు ఎదురయ్యే సమస్యల్ని నీ తెలివితేటలతో పరిష్కరించుకో అని చెప్పింది ఆవిడ. మీరు ఇంతలా తిడుతూ చెప్తే మా వాడు ఇంకా డిప్రెషన్లోకి పెడతాడేమోనండి అని మా అన్నయ్య ఏదో చెప్పబోతుంటే ఆవిడ అతనిని మాట్లాడవద్దని సైగ చేసి ఆపేసింది. భగవంతుని సృష్టిలో ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉంటుంది. నిరర్థకమైన సంఘటన అంటూ ఏమీ ఉండదు. లూయి బ్రెయిలీకి అంధత్వం వచ్చి ఉండకపోతే ప్రపంచానికి బ్రెయిలీ లిపి వచ్చి ఉండేదా? నీ చూపు పోవడం వెనుక కూడా ఏదో సందేశం ఉండి ఉంటుంది. అదేమిటో నువ్వే కనుక్కోవాలి. దానితోటే నీ జీవితం ముడిపడి ఉంటుంది. నీ జీవిత పరమార్థం కనుక్కోవడానికి నువ్వు ముందుకు వెళ్ళాలి. అది తెలియాలి అంటే నువ్వు బాగా చదువుకోవాలి. నీ తెలివితేటలతో నువ్వు ఉన్నత శిఖరాలు అందుకోవాలి అని చెప్పింది ఆవిడ.
మా అన్నయ్యకేదో సర్ది చెప్పి బయటికి పంపించేసి నన్ను లోపల ఒంటరిగా కూర్చోబెట్టి ఆవిడ మళ్ళా మాట్లాడింది. నువ్వు మన క్యాంపస్ మొత్తం తిరుగు, అంధ విద్యార్థులందరినీ కలిసి మాట్లాడు, వాళ్ళకి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులతో మాట్లాడు. అందరినీ కలిసి మాట్లాడాక నీకు ఎలాంటి ఆలోచనలు వచ్చాయో నాకు వచ్చి చెప్పు. నీకు బ్రెయిలీ లిపి నేర్పగలమేమో చూద్దాం. ఈ వయసులో నీ వేళ్లు అంత సున్నితంగా ఉండవు కనుక నువ్వు ఆ లిపిని అంత తేలిగ్గా నేర్చుకోలేవని అనుకుంటున్నాను. నువ్వు బయట గది అద్దెకు తీసుకుని ఉంటానంటే ఇక్కడ నీకు బ్రెయిలీ లిపి నేర్పిస్తాను అని చెప్పింది ఆవిడ. ఆవిడ చెప్పినట్లుగానే పాఠశాల మొత్తం తిరిగాను. అందరితోటి మాట్లాడి నాకున్న సందేహాలన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళ సలహాలు తీసుకున్నాను. నేను చెప్పిన విషయాలన్నీ ఇంకోసారి ఆలోచించి నువ్వు మళ్ళీ ఇక్కడికి ఒకసారి రా, నన్ను తిట్టాలనిపిస్తే ఇంటికెళ్ళి తిట్టుకో అని నవ్వుతూ చెప్పి మమ్మల్ని పంపించేసింది. ఇంటికి వెళ్ళాక ఆవిడ చెప్పిన మాటలన్నీ ఇంకోసారి జ్ఞాపకం తెచ్చుకుని దీర్ఘంగా ఆలోచించాను. అలాగే అక్కడ పెరుగుతున్న అంధ విద్యార్థుల మాటలని, ఆ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయుల మాటల్ని కూడా తలుచుకున్నాను. అప్పటి నుంచి ఏదో ఒకటి సాధించాలి అన్న తపన నాలో పెరిగింది. నేను ప్రస్తుతం ఎదుర్కొంటున్న మానసిక అవలక్షణాల్ని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించడం మొదలుపెట్టాను. నవలవ్య పట్నాయక్ చెప్పిన మాటలు నా చెవుల్లో ప్రతిధ్వనిస్తుంటే నాకు సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో పరిచయమైన ముస్లిం అమ్మాయి మాటలు గుర్తుకు వచ్చాయి. ఆ అమ్మాయి మాటల్లోని ఆత్మీయత నాకు ఇప్పటికీ గుర్తుకు వస్తూనే ఉంటుంది. నేను కళ్ళు పోతున్నాయన్న బాధతో విచారంగా ఉన్నప్పుడు బంధువులు, స్నేహితులు నా భవిష్యత్తు పట్ల జాలి చూపించి బాధపడుతుంటే ఆ అమ్మాయి నాకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేయడం నాకు ఇంకా గుర్తు ఉంది. నేను నా కంటికి శస్త్రచికిత్స చేయించుకోవడం కోసం ఆ ఆసుపత్రిలో చేరినప్పుడు నా పక్క మంచం మీద ఒక ముస్లిం పెద్ద మనిషి తన కళ్ళకి వచ్చిన ఈల్స్ వ్యాధి చికిత్స కోసం వచ్చాడు. ఈల్స్ వ్యాధి మధ్య వయసులో ఉన్న మగవారికి వచ్చే అరుదైన కంటి వ్యాధి. ఆ వ్యాధి సోకిన వాళ్లకి రెటీనాలో చిల్లులు పడి కనుగుడ్డుకు వెనక భాగంలో ఉన్న ద్రవం కారిపోవడం వల్ల చూపు తగ్గిపోతుంది. ఒక్కోసారి వారు పూర్తిగా అంధులు కూడా అయిపోతారు. ఆ వ్యాధి ఎందుకు వస్తుందో ఎవరూ చెప్పలేరు. వచ్చే ముందర ఎలాంటి హెచ్చరికలు కూడా చెయ్యదు. నుంచున్న పాటున కంటి చూపు పోయాక మాత్రమే ఆ వ్యాధి సోకినట్లు తెలుస్తుంది. ముస్లిం పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు. యాభై ఐదేళ్ల వయసు ఉంటుంది. అనుకోకుండా ఈ వ్యాధి సోకి కంటిచూపు పూర్తిగా పోవడంతో ఆయన చికిత్స కోసం సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో చేరారు. అతని భార్య, ఇద్దరమ్మాయిలు ఆయనను చూడటానికి ఆసుపత్రికి వస్తూ ఉండేవారు. నేను అప్పటికి పూర్తిగా అంధుడిని అవ్వకపోయినా అంధుడినైపోతానన్న భయంతో పిచ్చిపిచ్చిగా మాట్లాడుతుండేవాడిని. ఇప్పుడు ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆ రోజు నా కుటుంబం ఎంత మానసిక పరిపక్వతతో ఇంటి యజమాని అంధత్వాన్ని జీర్ణించుకున్నారు అని ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన నా పక్క మంచంలోనే ఉండేవాడు కనుక నా గురించి అన్ని వివరాలు అడుగుతుండేవాడు. ఆయన నోటి వెంట నా కళ్ళు పోయాయి, నేను ఎలా బతకాలి అనేటువంటి బాధాకరమైన మాటలు నేను ఎప్పుడూ వినలేదు. నా కళ్ళు పోతాయేమోనని నేను ఆందోళన పడుతూ ఉంటే అతను కళ్ళు పోయినా నష్టమేముంది అన్నట్లు ఎలా ఉండగలుగుతున్నాడని అనుకునేవాణ్ణి. ఈల్స్ రోగం వచ్చి నా కళ్ళు పోయాయి, నాకు ఉద్యోగంలో ఇంకా ఐదేళ్ల సర్వీసు ఉంది, ఏదో విధంగా ఈ పరిస్థితిని దాటక తప్పదు కదా, అంతా అల్లాదయ్య అనుకోవడమే మార్గం, ఆయన నిర్ణయాన్ని మనం ఒప్పుకోక తప్పదు కదా అని తన గురించి చెప్పుకు వచ్చాడు.
అతని కుటుంబ సభ్యులు తనని చూడటానికి వచ్చినప్పుడు నా గురించి వాళ్లతో చెబుతుండేవాడు. అతని కుటుంబ సభ్యులు నన్ను కూడా ఒక కుటుంబ సభ్యుడిలాగా భావిస్తూ నాతో మాట్లాడుతూ ఉండేవారు. నువ్వు ఎందుకు అంత ఆందోళనతో ఉంటున్నావు అని ఆయన భార్య అడిగింది. ఆందోళన ఉండకుండా ఉంటుందా మేడం? నాకు కళ్ళు పూర్తిగా పోయే పరిస్థితి వచ్చేసింది. ఈ ఆపరేషన్ తర్వాత కళ్ళు కనిపించకపోవచ్చని కూడా అంటున్నారు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియక చాలా డిప్రెషన్లో ఉన్నాను అని నా బాధలు ఆవిడికి చెప్పుకున్నాను. కళ్ళు పోయినంత మాత్రాన నువ్వు ఇంకో విధంగా బతకలేవా? దానికి ఎందుకింత ఆందోళన పడాలి అంది ఆవిడ. మరి మీ వారికి కూడా నాలాంటి పరిస్థితే వచ్చింది కదా, ఆయన ఏమి చేస్తున్నారు? మీకు ఆందోళనగా లేదా అన్నాను. అదే నేను చెప్తున్నాను పట్నాయక్, నీకైనా మీ సరకైనా నేను చెప్పేది ఒకటే. అల్లా కళ్ళు తీసుకుపోయినంత మాత్రాన దాని గురించి ఆలోచిస్తూ మీరు మనసు పాడు చేసుకోనక్కర్లేదు. కళ్ళు కనిపించకపోయిన తర్వాత కూడా జీవితాన్ని ఆనందంగా బతకడానికి మార్గాలు వెతుక్కోవాలి. ఈ రోజు వరకు చూపు లేకపోయినా మా ఆయన నోటి వెంట ఒక్క ఆందోళనకరమైన మాట కూడా బయటికి రాలేదు. అల్లా నిర్ణయాన్ని మనం శిరసా వహించాలి అని ఆయన అంటుంటారు. ఖురాన్ కానీ బైబిల్ కానీ అదే మాట మనకి చెబుతుంది. నీకు ఇంకా ఇరవై ఏళ్ళు కూడా నిండలేదు, చూపు లేకపోయినా హాయిగా జీవితం గడపడం నేర్చుకో అని ఆవిడ హితబోధ చేస్తుంటే ఎలా మాట్లాడుతుందేమిటి అని విసుక్కున్నాను. ఆవిడ మానసిక పరిపక్వతని అప్పుడు అర్థం చేసుకోలేకపోయినా ఇప్పుడు గుర్తు చేసుకుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆవిడలాగే ఆయన పిల్లలు కూడా ఆసుపత్రిలో అందరితో హాయిగా నవ్వుతూ మాట్లాడుతూ ఉండేవారు. ఆయన కూడా జోకులు వేస్తూ అందరినీ పలకరిస్తూ నా మీద కూడా జోకులు వేయడం మొదలుపెట్టాడు. వాళ్ళ పెద్దమ్మాయి వచ్చినప్పుడు ఆసుపత్రిలోని వాతావరణమంతా చాలా హడావిడిగా ఆహ్లాదకరంగా అయిపోయేది. ఆమె అందరితోటి గలగలా మాట్లాడుతూ అసలు వాళ్ళ నాన్నకి కళ్ళు పోయాయన్న మాటనే గుర్తించినట్లు ప్రవర్తించేది. ఆ అమ్మాయి వస్తూనే హీరో ఎలా ఉన్నావు అంటూ నన్ను నవ్వుతూ పలకరించేది. నేను అస్తమానం రేడియో వింటూ ఉండడం గమనించేది గనక నన్ను దేశ విదేశాల వార్తల గురించి అడుగుతూ ఉండేది. నేను మనసులో ఆందోళన పడటం గమనించి ఎందుకు అలా ఉన్నావు అని అడిగి విసిగించేది. నన్ను విసిగించవద్దని చెబుతూ ఆమె తండ్రి కూతుర్ని తిట్టినా ఆ అమ్మాయి వినిపించుకునేది కాదు. అతను డిప్రెషన్లో ఉన్నాడు కనుకనే నేను మాట్లాడుతున్నాను నాన్న, అందులో తప్పేముంది అని వాళ్ళ నాన్న నోరు మూయించేసేది. ఇంటి నుంచి తండ్రి కోసం తీసుకొచ్చిన ఆహార పదార్థాలని నాకు కూడా ఇస్తూ ఉండేది. ఒకరోజున ఆయన పొరపాటున తన కళ్ళు పోవడం గురించి బాధపడుతూ ఏదో మాట్లాడాడు. ఆ క్షణంలో ఆ అమ్మాయి ఎంత పరిపక్వతతో తండ్రిని ఓదార్చిందంటే పక్కనే ఉన్న నాకు కూడా ఆమె మాటలు చెల్లున తగిలాయి. డాడీ, ఎందుకు బాధపడుతున్నావు? చూపు లేనంత మాత్రాన నీకు పోయిందేముంది? మేమంతా నీ పక్కన ఉన్నాం గదా. నువ్విచ్చిన ధైర్యంతోటి మేము నవ్వుతూ బతుకుతుంటే నువ్వలా ఆందోళన పడుతున్నావేమిటి? నువ్వు ధైర్యంగా ఉండగలిగితే నీకు కళ్ళు తిరిగి వస్తాయన్న నమ్మకం నాకుంది. చికిత్స చక్కగా జరిగి నీకు పోయిన చూపు మళ్ళా వస్తుంది. నువ్వింకెప్పుడు అలా మాట్లాడవద్దు అని వాళ్ళ నాన్నని శాసించినట్లు చెప్పింది. ఒక రోజున ఆ అమ్మాయి నన్ను బయటికి వెడదాం వస్తావా అని అడిగింది.
నేనున్న పరిస్థితిలో బయటికి వెడితే నన్ను ఆసుపత్రి నుంచి ఇంటికి పంపించేస్తారు అన్నాను నవ్వుతూ. అయినా వినిపించుకోకుండా నా చెయ్యి పట్టుకుని నన్ను బయటికి లాక్కు వెళ్ళిపోయింది. ఆసుపత్రి ఆవరణలోనే ఒక పార్కు ఉంటే అక్కడ ఒక బల్ల మీద కూర్చుని ఇద్దరం కబుర్లు చెప్పుకున్నాం. ఆమె కుటుంబం గురించి, ఆమె చెల్లెల గురించి, కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించి, కుటుంబ సమస్యల గురించి మాట్లాడుతూనే ఉంది. ఆ అమ్మాయి నాకు హితబోధ చేస్తున్నప్పుడు నా తోడి వయస్కురాలు అంత ధైర్యంగా హితవచనాలు చెబుతుంటే నేను డిప్రెషనల్ మాటలు మాట్లాడటం నాకు సిగ్గుగా కూడా అనిపించింది. మీ నాన్నగారు కళ్ళు పోయినా నువ్వు ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నావు అని ఉండబట్టలేక అడిగేశాను. చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు ధైర్యంగా ఉండటం నేర్పాడు. ఇప్పుడు కూడా ఆయనే మాకు స్ఫూర్తి. మా ఇంటికి దగ్గరలోనే ఒక వికలాంగుల ఆశ్రమం ఉంది. నేను ప్రతిరోజు అక్కడికి వెళ్ళి సేవ చేస్తూ ఉంటాను అని చెప్పింది. నీకు చూపు రావాలని నేను అల్లాగే ప్రార్థన చేస్తాను. అయినా నీకు చూపు రాకపోయినంత మాత్రాన జీవితం ఆఖరైపోయిందని అనుకోవద్దు. అల్లా నిన్ను ఒక పని కోసం ఈ లోకంలోకి పంపించాడు. ఆయన ఏదో ఆశించి నీ దగ్గర నుంచి చూపు తీసుకువెళ్ళిపోయాడు. ఆయన ఏమి ఆశిస్తున్నాడో అది నెరవేర్చడానికి నువ్వు ప్రయత్నించు అని చెప్పింది. చిన్న వయసులో ఉన్న నాకు ఆమె మాటల వల్ల ఆ క్షణంలో ధైర్యం కలగలేదు. ఆ అమ్మాయికి ఉన్నంత మానసిక పరిపక్వత నాకు లేకపోవడమే అందుకు కారణం అనుకుంటాను. హైదరాబాదులో పుట్టి పెరిగిన ఆ అమ్మాయి అంత విచక్షణతో ఆలోచించడం సహజమే అని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. నీకు మతం మీద నమ్మకం ఉందా? మీది ఏ మతం అని అడిగింది. నాది హిందూ మతం. నువ్వు హైదరాబాద్ వచ్చేయకూడదా అని ఆమె నన్ను అడిగింది. నిన్ను నేను చూసుకుంటాను అన్నది ఆమె చిన్ని మనసులోని అభిప్రాయం అనుకుంటాను. అది మాత్రం కుదరదు. నేను ఇక్కడికి రావడం అసంభవం. అలాగే మతం మారడం కూడా అసంభవమే అని చెప్పాను. అయితే నీ కర్మ, అయినా సరే నువ్వు ధైర్యంగా ఉండు, అస్తమానం బాధపడుతూ కూర్చోకు అని విసుక్కుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మాటల్లో నువ్వు నా దగ్గరికి వచ్చేస్తే జాగ్రత్తగా చూసుకుంటాను అన్న భావం వినిపించింది నాకు. ఆ అమ్మాయి మాటల్లో ఎక్కడా అసభ్యత కానీ చిన్నచూపు చూడటం కానీ నాకు కనిపించలేదు. నా పట్ల అపరిమితమైన జాలి మాత్రం కనిపించింది. ఆ అమ్మాయి పక్కన ఉంటే ఎన్ని కష్టాలలో ఉన్నవాడికైనా బాధ మరుపుకు వచ్చేస్తుంది. ఆ అమ్మాయి డిక్షనరీలో బాధ అన్న పదమే లేదనిపించింది నాకు. అదృష్టవశాత్తు చికిత్స తర్వాత ఆయనకి కంటిచూపు పూర్తిగా వచ్చేసింది. ఆ కుటుంబం చాలా ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతోంది. మా నాన్నకి తగ్గిపోతుందని నీకు చెప్పానా లేదా? ఇప్పుడు మేము ఆనందంగా ఇంటికి వెడుతున్నాం. నీకు కూడా అలాగే తగ్గిపోతుంది. నువ్వు ఏమాత్రం అధైర్యపడకు అని వెలిగిపోతున్న ముఖంతో చెప్పి వీడ్కోలు తీసుకుంది. ఆ రోజున ఆ అమ్మాయిని అధిక ప్రసంగి అని తిట్టుకున్నాను. ఇప్పుడు నవలవ్య పట్నాయక్ చెప్పిన మాటలు విన్న తర్వాత నేను ఎంత ధైర్యంగా ఉండాలని ఆ అమ్మాయి ఆశించిందో గ్రహించగలిగాను. ప్రిన్సిపాల్ చెప్పిన మాటల్ని మళ్ళా మళ్ళా తలుచుకుని నాకు నేను సర్ది చెప్పుకోవడం మొదలుపెట్టాను. ఆవిడ చెప్పినట్లు ప్రపంచంలో నేనెక్కడినీ అంధుడిని కాదు కదా. ఇంతమంది అంధులలో నేనేమీ ప్రత్యేకమైన వ్యక్తిని కూడా కాదు. నా కష్టాలు లోకంలో అందరికీ వచ్చిన కష్టాల లాంటివే అని మనసును సమాధానపరచుకోవడం మొదలుపెట్టాను. మిగతా అంధులంతా బతకడానికి ఏదో ఒక పని ఎంచుకున్నారు కదా, అలాగే నేను కూడా ఏదో ఒక మార్గం ఆలోచించుకోవాలి. ఏదో కోల్పోయినట్లు ఏడుస్తూ ఉండకుండా నా మెదడు ఎప్పుడూ చురుగ్గా పనిచేసేలా ఏదో ఒకటి వింటూ జ్ఞానం పెంచుకోవాలి అనుకున్నాను.
అక్కడ నేను కలిసిన అంధ విద్యార్థులలో ఎంతోమంది వాళ్ళు జన్మించినప్పుడు అంధులుగా పుట్టడంతో తల్లిదండ్రులు అలాంటి పిల్లల్ని పెంచలేక రోడ్డు మీద, పెంటకుప్పల మీద పాడేశారు. దారైపోయేవాళ్లు లోకాన్ని చూడలేక ఏడుస్తున్న ఆ పసికందుల్ని ఆ స్కూలుకి తెచ్చి ఇస్తే ఇక్కడే పెరుగుతున్న అనాథలు వాళ్ళు. తమకు పుట్టిన పిల్లలు గుడ్డివాళ్లని లోకానికి చెప్పడానికి కూడా సిగ్గుపడి ఇంట్లోనే ఒక గదిలో ఉంచేసి ఇంత తిండి మాత్రం పెట్టే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అలాగే అంధులైన పిల్లలు తమ ఇంట్లో ఉన్నారని చెప్పడానికి కూడా అంగీకరించిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అలాంటి పిల్లలు పుట్టిన కొన్నాళ్లకే తల్లిదండ్రుల నిరాదరణకి గురై చనిపోతుంటారు. మరీ బీదవాళ్లు గుడ్డి పిల్లల చేత భిక్షం ఎత్తిస్తుంటే పోలీసులు వాళ్ళని పట్టుకుని ఈ స్కూల్లో చేర్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ప్రతి చేదు అనుభవాన్ని జీర్ణించుకుని దొరికిన అవలంబనని వాడుకుని ఏదో విధంగా బతకడానికి సంఘర్షణ పడుతున్నారు. అలాంటి దుర్భర పరిస్థితులను దాటుకుని చక్కగా పెరుగుతున్న వీళ్ళందరినీ చూశాక నా హృదయం ద్రవించిపోయింది. ఆ స్కూల్లో ఉన్న అంధులకి బ్రైలీ లిపి వల్ల చక్కని విద్య దొరుకుతోంది. అలా చదువుకున్న వాళ్ళు చాలామంది టీచర్లుగాను లెక్చరర్లుగాను కూడా స్థిరపడుతున్నారు. అక్కడ ఉన్న అంధులలో కొంతమంది అద్భుతమైన కళాకారులు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా చక్కగా పాటలు పాడతారు. వారికి అనువైన ఆటలు కూడా ఆడుకోగలుగుతున్నారు. నాకు నచ్చిన విషయం ఏమిటంటే ఎంతో అవసరం ఉంటేనే వాళ్ళు ఇతరుల సహాయం తీసుకుంటున్నారు. లేకపోతే పాఠశాల పరిసర ప్రాంతాలలో స్వతంత్రంగానే అన్ని పనులు చేసుకుంటున్నారు. అక్కడ పనిచేస్తున్న టీచర్లు చాలామంది ఆ స్కూల్లో చదివిన అంధులే. అందరూ ఏదో ఒక వ్యాపకం వెతుక్కుని వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దుకుంటుంటే నేను మాత్రం ఇలా ఎందుకు పిచ్చిపట్టినట్లయిపోవాలి అని అనుకున్నాను. నిజం చెప్పాలంటే వాళ్ళు పడుతున్న కష్టాలతో పోలిస్తే నేనెక్కడ ఉన్నాను? నాకు అలాంటి దురదృష్టం పట్టలేదు. ఒక మంచి కుటుంబం నాకు అండగా ఉంది. ఊళ్ళో నన్ను కంటికి రెప్పలా చూసుకునే మంచి స్నేహితులున్నారు. పుట్టుగుడ్డిని కాను కనుక ఎన్నో ఏళ్లపాటు ఈ లోకాన్ని, ఈ లోకంలోని అందాలని చూసి ఆనందించిన వాడిని. ఇప్పుడు ఆ చూపు లేకపోయినా ఆ అందాలను తలుచుకుంటూ హాయిగా జీవితం గడపకుండా ఇలా ఏడుస్తూ ఎందుకు కూర్చోవాలి అని అనుకున్నాను. అప్పటికి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పించే చట్టం మన ప్రభుత్వాలు ఇంకా తీసుకురాలేదు. అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కూడా మొదలుపెట్టలేదు. మిగతా అంగవైకల్యాలతో పోలిస్తే అంధుల పరిస్థితి మరీ దయనీయంగా ఉండేది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని మన పెద్దలు చెప్పారు. కానీ చూపుపోయిన వాళ్ళని వాళ్ళ కర్మకి వాళ్ళని వదిలేసి కర్మ సిద్ధాంతం వల్లించడం మానవాళికే చెల్లింది. ఆ రోజుల్లో శాస్త్రీయ విజ్ఞానం అభివృద్ధి చెందకపోవడం వల్ల అంధుల పట్ల చూపించిన వివక్షత వాళ్ళని బతకనివ్వకుండా చేసింది. నాగరికత తెలిసిన తల్లిదండ్రులైతే ఏదో రకంగా తమ పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు. దేశంలోని చాలా సహాయ సంస్థలు అంధులకు ఏదో ఒక చిన్న వ్యాపకం చూపించడం తప్ప వాళ్ళకి ఒక గౌరవప్రదమైన జీవితాన్ని ప్రసాదించలేకపోతున్నాయి. ఎవరన్నా దాతలు చందాలు ఇస్తేనే ఆ సంస్థలు తమ దగ్గర ఉన్న అంధులకి తిండి తిప్పలు కూడా ఏర్పాటు చేయగలుగుతున్నాయి. ఇవన్నీ తలుచుకున్నాక ఆవిడ చెప్పినట్లు నేను నా కోసం ఏదో ఒక మార్గం అన్వేషించుకోవాలని అనుకున్నాను.
అంధుల పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న నవలవ్య పట్నాయక్ హితబోధ పట్నాయక్ మీద ఎలా పనిచేసిందో ఈ వీడియోలో విన్నారు కదా. పట్నాయక్ భవిష్యత్తుని ఒక కొండదొర ఎంత ఖచ్చితంగా ఊహించి చెప్పాడో చాప్టర్ పన్నెండులో వినండి.